హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ విజయవాడ To Guntur national highway ఫేసింగ్లో డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ సేల్కి వచ్చింది. ఫైవ్ ఫ్లోర్ అపార్ట్మెంట్ అండి ఇది. ఇందులో మనకి ఫోర్త్ ఫ్లోర్లో సేల్కి వచ్చింది. నార్త్ ఫేసింగ్లో ఉండే అపార్ట్మెంట్ అండి. దీని టోటల్ ఎస్ఎఫ్టీ పదకొండు వందలు, ప్లింత్ ఏరియా వచ్చేసి థౌజండ్, నలభై గజాలు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్లో నలభై రెండు లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. ఇదే అపార్ట్మెంట్లో త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కూడా సేల్కి ఉంది. అది మనకి యాభై ఎనిమిది లక్షలకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది. సో ఇది మంగళగిరి ఆత్మకూరు సర్వీస్ రోడ్లో సేల్కి వచ్చింది. ఎవరైతే తాడేపల్లి మంగళగిరి సరౌండింగ్స్లో ఫ్లాట్స్ కోసం చూస్తున్నారో వాళ్ళు ఈ ప్రాపర్టీ తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ రెండు ప్రాపర్టీల్లో ఏ ప్రాపర్టీ మీకు కావాలనుకున్న స్క్రీన్ మీద కనబడుతున్న కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. మీరు లైవ్లో విజిట్ చేయొచ్చు. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని మీరు ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.